త్రివిధ దళాల మీడియా సమావేశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రోజు ఆపరేషన్ సింధూర్కు సంబంధించినటువంటి వివరాలన్నీ అందించడం జరిగింది. పహల్గాం దాడి తర్వాత దాదాపు 10 రోజుల పాటు తాము వేచి చూశామని, 10 రోజుల పాటు తాము ఈ దాడికి సంబంధించి సాధారణ భారత పౌరులను ఇక్కడికి వచ్చి చంపటం అనేది తాము భరించలేకపోయినట్లుగా, ఈ నేపథ్యంలోనే తాము ఉగ్రస్థావరాలను ప్రధానంగా ఎంచుకొని 9 ఉగ్రస్థావరాలను ప్రతి ఒక్క అంశంలో కూలంకషంగా పరిశీలించి ఎక్కడా కొలెటరల్ డ్యామేజ్ జరగకుండా, అంటే ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా, ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులకు ఎలాంటి నష్టం జరగకుండా ప్రత్యేకంగా ఉగ్రమూకలు స్థావరంగా ఎంచుకున్నటువంటి ప్రధానటువంటి అంశాలనే ఆధారం చేసుకొని తాము దాడులు నిర్వహించామని, ఈ దాడుల నిర్వహణ తర్వాత పాకిస్తాను ఆర్మీ వైపు నుంచి తిరిగి మన భూభాగం వైపు దాడి చేయడానికి ప్రయత్నించిన సమయంలోనే తాము ప్రతిఘటించామని, ఆ భారతదేశం ఎస్టాబ్లిష్ చేసినటువంటి భారత ఆర్మీ, నావీ, అదేవిధంగా ఎయిర్ ఫోర్సుకు సంబంధించినటువంటి దళాలు ఎస్టాబ్లిష్ చేసినటువంటి air defence system, air defence వ్యవస్థ పూర్తి స్థాయిలో సమర్థవంతంగా ఎదుర్కోవటం జరిగిందని, పాకిస్తాన్ వైపు నుంచి భారత భూభాగం వైపు ఏ ఒక్క ఆయుధాన్ని కూడా రానివ్వకుండా కట్టడి చేసినట్లుగా, వచ్చినటువంటి ప్రతి డ్రోన్ను తాము అడ్డుకున్నట్లుగా ఎయిర్ మార్షల్ వివరించడం జరిగింది. ఈ మొత్తం వ్యవహారంలో ప్రతి ఒక్క ఉగ్రమూకకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని తాము కూలంకషంగా పరిశీలించి ఆ స్థావరాన్ని పసిగట్టి, ఆ స్థావరం పేల్చిన తర్వాత కూడా అక్కడ ఉన్నటువంటి డెబ్రిస్ను, అక్కడ ఏర్పడినటువంటి శకలాలను కూడా తాము గుర్తించిన తర్వాతనే ఆపరేషన్ నుంచి బయటకు వచ్చినట్లుగా స్పష్టమైనటువంటి ఆధారాలన్నింటి కూడా నమోదు చేసినట్లుగా స్పష్టమైనటువంటి అంశాలు వీటన్నిటిని మీడియా ముందు ప్రవేశపెట్టడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ అనేది ప్రభుత్వ పరంగా తీసుకున్నటువంటి నిర్ణయం, అది ఇంకా కొనసాగుతుంది. సరిహద్దుల్లో ఎలాంటి కవ్వింపు చర్యలను తాము సహించబోము అని చెప్పి స్పష్టమైనటువంటి సంకేతాన్ని భారత భూభాగంలోకి, భారత సౌభ్రాతత్వానికి, భారత భూభాగానికి సంబంధించినటువంటి ఏ ఒక్క చిన్న అంశంలో కూడా ఎలాంటి జోక్యానికి తాము సిద్ధంగా లేము. ఇకపై పాకిస్తాన్ వైపు నుంచి ఎలాంటి చిన్న కవ్వింపు చర్య వచ్చినా తగిన స్థాయిలో ధీటుగా భారతదేశాన్ని రక్షించుకోవటం కోసం ధీటుగా సమాధానం చెప్పడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాము. ఇప్పటికీ ఆర్మీకి సంబంధించినటువంటి సిబ్బంది సంసిద్ధులై ఉన్నారు అని చెప్పి స్పష్టం చేశారు. దీంతో పాటుగా అరేబియా సముద్రంలో పాకిస్తాన్ వైపు నుంచి వచ్చేటువంటి అన్ని విషయాలను తాము గమనిస్తున్నామని, ఇప్పటికీ తమ యుద్ధ నౌకలు, ఆయుధాలకు సంబంధించినటువంటి నౌకలు, వీటితో పాటుగా ఆపరేషన్స్ ఎప్పుడంటే అప్పుడు ఆ క్షణంలో ఆపరేషన్ చేయటానికి సిద్ధంగా ఉన్నట్లుగా, అక్కడ మొత్తం సమాయత్తమై ఉన్నట్లుగా నౌకాదళానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు పూర్తి ముమ్మరంగా చేసినట్లుగా నౌకాదళం పరంగా భూమిపైన ఆర్మీ, అదేవిధంగా ఆకాశంలో ఎయిర్ ఫోర్సు సంబంధించినటువంటి అన్ని గగనతల వ్యవస్థలన్నింటినీ ఎట్లా అయితే నిరంతరం పర్యవేక్షిస్తూ వస్తున్నామో అదే తరహాలో గగనతలాన్ని, సముద్రాన్ని కూడా నావీకి సంబంధించినటువంటి ఓడలు, నావీకి సంబంధించినటువంటి సిబ్బంది నిత్యం పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇది తప్పనిసరిగా పాకిస్తాన్కు తగిన గుణపాఠం చెప్పటానికే తాము ఎనిమీగా ఉన్నటువంటి వ్యక్తికి గుణపాఠం చెప్పాల్సిందే అని చెప్పి తాము నిర్ణయించుకున్నామని, అందుకనే ఈ రకమైనటువంటి యాక్షన్కు పాల్పడినట్లుగా, ఈ రకమైనటువంటి యాక్షన్ తీసుకోవటానికి తాము సిద్ధపడి అన్ని రకాలుగా పూర్తి ప్రణాళికతోనే ఈ మొత్తం యాక్షన్ తీసుకున్నట్లుగా వివరించడం జరిగింది. అయితే పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఈ దాడి, ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన వ్యవహారంలో ఎంత నష్టం జరిగింది, ఏ విధమైనటువంటి ఆయుధాలు ఉపయోగించారు అనేవి ఇక్కడ ప్రధానం కాదు. నష్టం ఆర్థికపరమైన నష్టమా లేకపోతే ఇంకొక ఆయుధాల పరంగా నష్టం జరిగిందా అనేటువంటిది ఇక్కడ ప్రశ్న కాదు. టార్గెట్ పెట్టుకున్నటువంటి టార్గెట్ను అచీవ్ అయ్యామా లేదా, పెట్టుకున్న టార్గెట్ను కూల్చగలిగామా, పెట్టుకున్న టార్గెట్ను పూర్తి స్థాయిలో ధ్వంసం చేయగలిగి ఉగ్రమూకలకు సంబంధించి, టెర్రరిస్టులకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి మౌలిక సదుపాయాలను ధ్వంసం చేశామా లేదా అనేదే ఇక్కడ ముఖ్యమైనది. అందులో తాము సక్సీడ్ అయ్యాము, అందులో విజయవంతం పొందాము అనేది ఇక్కడ ఆర్మీ, నావీకి సంబంధించి, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్కు సంబంధించినటువంటి డీజీ స్థాయి అధికారులు వివరించారు. అదే సందర్భంలో పాకిస్తాన్ వైపు నుంచి తాము సానుకూలంగా ఆశించినటువంటి స్పందన ఎప్పుడూ కనపడలేదు కాబట్టి తాము ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించామని, 7వ తేదీన జరిగినటువంటి ఆపరేషన్ తర్వాత మొత్తం అరగంటలోనే పూర్తి స్థాయి ఆపరేషన్ను నిర్వహించడంతో పాటుగా అక్కడ తరువాత 7వ తేదీ రాత్రి, 8వ తేదీ రాత్రి, 9వ తేదీ రాత్రి 3 రోజుల పాటు పాకిస్తాన్ అనేక రకాలుగా కవ్వింపు చర్యలు చేపట్టింది. ఆ పాకిస్తాన్లో ఉన్నటువంటి మిలిటరీ బేసులు ఆధారంగా, అదేవిధంగా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఆధారంగా భారతదేశంపైకి దాడికి ఒక రకంగా తాము ఉగ్రవాదులను నిర్మూలిస్తూ ఉంటే, ప్రపంచానికి ఉగ్రవాదులను నిర్మూలిస్తున్నామనేటువంటి అంశాలన్నింటినీ చెప్తూ ఉంటే, కానీ పాకిస్తాన్ మాత్రం భారత భూభాగంపైకి ఒక రకమైనటువంటి దాడికి పాల్పడింది, యుద్ధ వాతావరణాన్ని సృష్టించింది. అటువంటి పరిస్థితుల్లో తాము ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని, అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని, అక్కడ ఎయిర్ బేస్ని, అదేవిధంగా హ్యాంగర్లో ఉన్నటువంటి యూఏవీలను అన్నింటినీ ధ్వంసం చేశామని, దాంతోపాటుగా పాకిస్తాన్ వైపు నుంచి భారత భూభాగంపై వచ్చేటువంటి అన్ని డ్రోన్లు, అన్ని రకాల డ్రోన్లు, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి ఆయుధాలు, వాటితో పాటుగా యూఏవీలు, వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో ధ్వంసం చేశామని, భారత భూభాగంపైకి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నష్టం జరిగే విధంగా ఏ ఒక్క ఆయుధాన్ని, ఏ ఒక్క పేలుడు పదార్థాన్ని రాకుండా నిర్మూలించగలిగాము, నివారించగలిగాము, అవకాశం ఉన్నంత వరకు గాలిలోనే వాటన్నిటిని నాశనం చేయగలిగాము అనేది ఈరోజు ముగ్గురు డీజీ స్థాయి అధికారులు, త్రివిధ దళాలకు సంబంధించినటువంటి అధికారులు వివరించారు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో నిన్న ఉదయం తొలిసారిగా పాకిస్తాన్ వైపు నుంచి ఒక సందేశం వచ్చింది. నిన్న ఉదయం వచ్చినటువంటి సందేశం ఆధారంగా 1 గంటకు మరొకసారి సందేశం వచ్చింది. ఆ రెండు సందేశాలు, ఒకసారి సందేశం వచ్చింది సంక్షిప్త సందేశము, రెండోసారి ఫోన్ కాల్ వచ్చింది. ఇవి రెండు ఆధారం చేసుకున్న తర్వాతనే మధ్యాహ్నం 3:35 తాము మాట్లాడామని, ఆ తర్వాతనే సీజ్ ఫైర్ వైలేషన్, సీజ్ ఫైర్కి సంబంధించినటువంటి అంటే కాల్పుల విరమణకు సంబంధించినటువంటి ఒక అంశాన్ని ప్రస్తావించి దాన్ని అమల్లోకి తీసుకొచ్చామని చెప్పారు. అయితే గత రాత్రి కొన్ని ప్రదేశాల్లో పాకిస్తాన్ వైపు నుంచి కొన్ని కాల్పుల విరమణకు సంబంధించిన ఒప్పందాలను ఉల్లంఘిస్తూ కొన్ని చోట్ల ఈ దాడులకు పాల్పడటము, ఫైర్ చేయటము, సరిహద్దుల్లో కొంత ఉద్రిక్తతను, అలజడిని సృష్టించేందుకు ప్రయత్నం చేయటం చేశారని, ఆ తర్వాత కొంత నిలువరించగలిగా వారంతట వారే ఆగిపోయారని చెప్పేసి, అదే పద్ధతి ఈ రోజు కూడా కొనసాగితే తాము దాన్ని చూస్తూ కూర్చోము. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే కవ్వింపు చర్యలకు పాల్పడతారో వారికి తగిన రీతిలో ఎట్టి పరిస్థితుల్లో ధీటుగా సమాధానం చెప్పడానికి తాము సంసిద్ధులై ఉన్నామని, అందుకు తగిన విధంగా ఎప్పుడూ పూర్తి స్థాయిలో పాకిస్తాన్కు బుద్ధి చెప్పటానికి ఏ క్షణమైనా సిద్ధంగానే ఉన్నట్లుగానే ఆర్మీ, నావీ, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ వర్గాలు స్పష్టం చేశాయి. అయితే ఈ రోజు మరొకసారి పరీక్షించిన తర్వాత పరిస్థితులన్నీ సవ్యంగా ఉన్నాయి అనుకుంటేనే దాని తదుపరి కొనసాగింపు ఉంటుంది. లేని పక్షంలో ఎట్టి పరిస్థితుల్లో తగిన రీతిలో బుద్ధి చెప్పటానికి తాము సిద్ధంగా ఉన్నట్లుగా చెప్పారు. అదే సందర్భంలో ఈ రోజు ఉదయం ప్రధానమంత్రి నిర్వహించినటువంటి సమీక్ష తర్వాత ఆర్మీ చీఫ్, సిడిఎస్, అదేవిధంగా ముఖ్య అధికారులు వెస్ట్రన్ కమాండ్లో ఉన్నటువంటి పరిస్థితి అన్నింటినీ సమీక్షించారు. రక్షణ, భద్రతాపరమైనటువంటి చర్యలకు సంబంధించినటువంటి అన్ని అంశాలను సమీక్షించిన తర్వాత ఈరోజు ఆర్మీ చీఫ్ వెస్ట్రన్ కమాండ్లో అంటే పాకిస్తాన్ వైపు నుంచి పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్నటువంటి కమాండర్లందరికీ కూడా, ఆర్మీ కమాండర్స్ అందరికీ కూడా పూర్తి అధికారాలు, ఎప్పుడంటే అప్పుడు నిర్ణయం తీసుకునేటువంటి అధికారము ఈరోజు ఆ కమాండర్లకు ఇవ్వటం జరిగింది. ఏ చిన్న అలజడి జరిగినా, పాకిస్తాన్ వైపు నుంచి ఏ చిన్న కవ్వింపు వచ్చినా అప్పటికప్పుడే కమాండర్ స్థాయి అధికారులే నిర్ణయం తీసుకొని తదుపరి యాక్షన్కు వెళ్ళటానికి కూడా పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు అని చెప్పి, అదే సందర్భంలో నౌకాదళం వైపు అరేబియా సముద్రంలో పాకిస్తాన్ని పూర్తి తమ నిఘాలో పెట్టుకున్నామని, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా పాకిస్తాన్ వైపు నుంచి ఏ చిన్న ఆయుధం అని చెప్పి ప్రయోగించినా దాన్ని పూర్తి స్థాయిలో నిర్మూలించడంతో పాటు ఈ 3 రోజుల కాలంలో పాకిస్తాన్కి ఏ రకమైనటువంటి బుద్ధి చెప్పారో అంతకు రెట్టింపు స్థాయిలో బుద్ధి చెప్పడానికి ఒకవైపు నావీ, మరోవైపు ఆర్మీ, ఇంకోవైపు ఎయిర్ ఫోర్సు, 3 దళాలు సంసిద్ధులై ఉన్నాయి. 3 దళాలు పూర్తి స్థాయి కోఆర్డినేషన్తో అన్ని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల్ని నావీ పరంగా, అదేవిధంగా ఆర్మీ పరంగా, ఎయిర్ ఫోర్స్ పరంగా మూడు దళాలకు సంబంధించినటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మొత్తాన్ని కూడా యాక్టివేట్ చేసి ఉంచినట్లుగా చెప్పడం జరిగింది. తుదిగా ఈరోజు రాత్రి కాల్పుల విరమణకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ రోజు రాత్రి ఎలాంటి ఉల్లంఘనలు లేకుండా ఉంటే తదుపరి చర్యలు, తదుపరి విధానాన్ని తాము ముందుకు తీసుకెళ్తాము, లేని పక్షంలో ఏం చేయాలనేది అప్పుడే డిసైడ్ చేస్తామని కూడా ఈరోజు త్రివిధ దళాలకు సంబంధించినటువంటి అధికారులు స్పష్టం చేశారు. ఇక్కడ ఎంత నష్టం జరిగింది, ఏం జరిగింది అనే కంటే టార్గెట్ అచీవ్ అయ్యాము, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ప్రధానమైన స్థావరాలను నిర్మూలించడంలో భారత్ పూర్తి స్థాయిలో విజయవంతం పొందింది. ఈ విజయవంతం పొందే క్రమంలో 5 జవాన్లు బిఎస్ఎఫ్ వైపు నుంచి, ఆర్మీ వైపు నుంచి 3 త్రివిధ దళాలు, అదేవిధంగా ఇతర భద్రతా దళాల వైపు నుంచి ఇప్పటి వరకు 5 జవాన్లు వీరమరణం పొందారు. వారందరి ఆశయాలకు అనుగుణంగా వారందరికీ పూర్తి స్థాయిలో తాము నివాళులు అర్పిస్తూనే ఎక్కడ ఇకపై ఎలాంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా ఉండేలా ముందస్తు చర్యలకు కూడా తాము సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు తీసుకునేటువంటి చర్యలతో పాకిస్తాన్కు తగిన రీతిలో బుద్ధి చెప్పటానికి, ఎప్పుడంటే అప్పుడు పాకిస్తాన్ కవ్వింపు చర్యలను నివారించడానికి పూర్తి సంసిద్ధులై ఉన్నట్లుగా త్రివిధ దళాలు స్పష్టం చేశాయి. Over to studio.